రాజుగారికి కూతురు పుట్టిందండి. ఎంత అందంగా ఉందో, చందమామలాగా ఉంది. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. తన కోసం ఏనుగైపోతున్నాడు. తను అడిగితే కొండ మీద కోతినైనా తెస్తున్నాడు. పిల్ల కూడా మహా చురుగ్గా ఉంది. ఏది నేర్పిస్తే అది ఇట్టే నేర్చేసుకుంటుంది. కానీ ఆ పాప తనకి ఏది అనిపిస్తే అది అంటుంది. అది ఎవరైనా సరే, పని వాళ్ళైనా సరే, పాఠం చెప్పే పంతులైనా సరే, రాజైనా సరే, రానైనా సరే. తను అనే మాట అవతలి వాళ్ళకి కష్టం కలిగిస్తుందేమోనని కొంచెమైనా ఆలోచించట్లేదు. ఎంతైనా రాజుగారు అమ్మాయి కదా. కానీ రాజుగారికి అది ముద్దుగానే ఉంది. యువరాణి గారికి పెళ్లి వయసు వచ్చిందని రాజుగారు యువరాజులందరి ఫోటోలు తెప్పిస్తాడు. అమ్మడి ఒక్కో ఫోటోకి ఒక్కో పేరు పెడుతుంది. ఒకరికి కన్నొంకరంటే, ఇంకొకరికి కాలొంకరంటే, ఇంకొకరికి ముక్కొంకరంటే, మొత్తానికి ఎవ్వరూ నచ్చలేదని చెప్పేసింది. రాజుగారికి దిగులు పట్టుకుంది. మరి మంత్రి గారు వచ్చి, ఒక్కోసారి అంతేనండి, ఫోటోలు చూస్తే ఎవరూ నచ్చరు, స్వయంవరం ఏర్పాటు చేస్తే స్వయంగా చూసి నచ్చుతారేమో చూడండి, ప్రయత్నించండి అని చెప్తారు. మొత్తానికి రాజుగారు స్వయంవరం ఏర్పాటు చేశారు. మన యువరాణి గారు వచ్చిన ఒక్కో యువరాజును చూసి ఒక్కో పేరు పెట్టేసి వాళ్ళ ముఖానే చెప్పేసింది వాళ్ళ పేరు కూడా. అలా చూసుకుంటూ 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 60 మంది యువరాజులుంటే 60వ యువరాజు దగ్గరికి వచ్చేసింది. ఆయన కొంచెం నచ్చినట్టే ఉన్నారు, కానీ మీసాలు బుర్రగా ఉన్నాయని బుర్ర మీసాలోడా అనేసింది. ఇక రాజుగారికి చాలా కోపం వచ్చేసింది. యువరాణి, రేపే నీ పెళ్ళి. మన రాజమందిరానికి ఎవరు మొదటగా వస్తారో అతనికి నిన్ను ఇచ్చి పెళ్లి చేసేస్తున్నాను, ఇదే నా మాట, అదే శాసనం అని చెప్పి వెళ్ళిపోయారు. మొదటగా మందిరానికి ఒక వృద్ధ బిచ్చగాడు వచ్చాడు. అయ్యో నానా నానా అంటున్నా కూడా రాజుగారు యువరాణిని తనకిచ్చి పెళ్లి చేసి పంపించేశాడు కూడా. ఇక చేసేదేం లేక ఆ బిచ్చగానితోనే బయలుదేరింది. అతను పక్క రాజ్యానికి తీసుకొని వెళ్ళి లోపల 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 ఒక గుడిసెకి తీసుకొని వెళ్ళి ఇదే మన ఇల్లు అని చెప్పాడు. గుడిసె లోపల ఒక పెద్ద ఆవిడ, ఆవిడే మా అమ్మని చెప్పారు. మొదట యువరాణి గారికి కొంచెం కష్టంగా ఉండింది, చాలా రోజులు బాధపడ్డారు. కానీ ఇంక చేసేదేమి లేక సర్దుకుపోయి ఆ తర్వాత వాళ్ళతోటి కలిసిపోయారు. అత్తగారి దగ్గర ఇంటి పని, తోట పని, వంట పని అలా నేర్చుకుంటూ కాలం గడిపేస్తూ ఉన్నారు. అప్పుడు ఒక ప్రచారం జరుగుతుంటుంది డ్యాన్స్ పోటీల గురించి. డ్యాన్స్లో గెలిచిన వారికి పెద్ద బహుమానం ఇచ్చి రాజనర్తకిగా కూడా పెట్టుకుంటానని రాజుగారు దండోరా వేయిస్తారు. ఆ పోటీలో ఏం జరిగిందో రేపటి వీడియోలో వినండి. అప్పటిదాకా ఉంటాను. మరి నచ్చిందా చిన్న కథ? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.